అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగం గురించి తెలుసుకోబోతున్నాం. దానికి ముందు 16వ అధ్యాయమైన దైవాసుర సంపద్విభాగ యోగంలో నరకద్వారాలైన కామక్రోధ లోభములను మానవులు త్యజించి శాస్త్రము చేత విధి చెప్పబడిన వేదశాస్త్ర విధులకు తప్పబడిన ఆ పనులు చేసి ముక్తి మంచి మంచి సద్గతులను పొందాలి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు భూమి మీద ఉండగానే అని ఉపదేశం చేశారు అర్జునుడికి. ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారు? శ్రద్ధ మరియు శ్రద్ధా విషయము మరియు శాస్త్ర విరుద్ధముగా ఘోర తపస్సులు చేసేవారికి స్థితి ఎలా ఉంటుంది, ఆహారము, యజ్ఞము, తపస్సు, దానముల యొక్క వేరు వేరు భేదములు, ఇంకా ఓం తత్ సత్ అనే మంత్రముల యొక్క ప్రయోగమును గుర్చిన వివరణ ఇవ్వబడింది. ఏ శాస్త్ర విధి ఉత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు చెప్తున్నాడు, కృష్ణ కృష్ణ, ఎవరైతే శాస్త్ర విధి శాస్త్ర విధానమును ఉత్సృజ్య త్యజించి శ్రద్ధయా అన్వితాః యజంతే భక్తి శ్రద్ధలు కలవారై దేవ పూజాధికములను ఆచరింతురో తేషాం నిష్ఠాతు కా సత్వం అహో రజః తమః. వారి యొక్క నిష్ఠ అయితే ఎట్టిది, సాత్వికమా లేక రాజసమా లేక తామసమా అని అర్జునుడు కృష్ణునిని ప్రశ్నిస్తున్నాడు. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, శాస్త్రవిధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములు కానీ దైవ పూజలు కానీ కొందరు చేయుచుందరు. వారి నిష్ఠ సాత్వికమా రాజసమా తామసమా, వారు చేసే పనులు ఎటువంటిది అని అడుగుతున్నాడు. అప్పుడు శ్రీ భగవానుడు ఇలా చెప్తున్నాడు. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. దేహినా మనుష్యుల యొక్క స్వభావజ స్వభావమును అనుసరించి ఏర్పడు సా శ్రద్ధ శాస్త్రవిధిని పాటింపని అట్టి శ్రద్ధ సాత్వికీ చ సాత్వికమనియు రాజసీ చ రాజసమనియు తామసీ ఇతి తామసమనియు త్రివిధా ఏవ మూడు విధములుగానే భవతి ఉంటుంది. తాం అట్టి శ్రద్ధను గూర్చి మత్తః నా నుండి శృణు వినుము అని భగవానుడు చెప్తున్నాడు. భగవానుడు ఏం చెప్తున్నాడు? శాస్త్రోక్తముగా ఉండకుండా కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుతుండు మానవుల యొక్క శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉంటుంది. వాటిని గురించి వివరించదును వినుము. సత్వానురూప సర్వస్య శ్రద్ధ భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యా శ్రద్ధ సా ఏవ సహ. భారత ఓ అర్జున, సర్వస్య శ్రద్ధ ప్రతి వ్యక్తి యొక్క శ్రద్ధయు సత్వానురూప వారి అంతఃకరణ రీతికి తగినట్లు భవతి ఉండును. అయం పురుష ఈ పురుషుడు శ్రద్ధామయ ఏది ఏని ఒక శ్రద్ధను కలిగియే ఉంటాడు. అతః ఇందువలన యహ ఏ పురుషుడు యశ్రద్ధ ఎట్టి శ్రద్ధ కలవాడో సహ స ఏవ అతడు ఆ తద్రూపం కలవాడే అగును. మనం పుట్టుకతోనే ఒక గుణములతో ఒక శ్రద్ధతో ఏర్పడి ఉంటాం మన యొక్క జీవం. దాని ప్రకారమే మనము సాత్వికమా రాజసమా తమో గుణమా అనేది అది బయటపడుతుంది. మనం పెరిగే కొద్దీ మనలో ఉన్న ఆ గుణాలు అనేక జన్మలలో చేసుకుని ఉన్న కర్మల యొక్క సంచిత సంస్కారముల నుండి ఉత్పన్నమైన శ్రద్ధను స్వభావజమైన శ్రద్ధ అని అంటారు. అంటే మనం పుట్టినప్పుడు మనం ఏ స్థితిలో ఒక జన్మలో ఏ స్థితిలో ఈ దేహాన్ని వదిలిపెట్టింటామో ఆ వాసనాత్రయముల యొక్క ఫలితం ద్వారానే మరలా మనము ఈ భూమి మీద మరలా పునర్జన్మ తీసుకున్నప్పుడు మనకు ఆ వాసన అంటే ఆ గుణములు సాత్వికమా రాజసమా లేక తామసమా అనే గుణాలు ఏర్పడతాయి. వాటిని మనము గుర్తించి వాటిని మార్చుకుంటూ మంచిగా పోయినామనుకోండి సద్గతులు వస్తాయి. అది తెలుసుకోవాలంటే మనం ఎట్లయితే ఒక మొక్కను పెట్టి అది పెరిగి పెద్ద అయితే మనకు వాటి యొక్క ఇది తెలుస్తుంది, ఫలాలు తెలుస్తాయో, మనం కూడా పెద్ద అయితే మన యొక్క గుణాలు మనకు బయటపడతాయి. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశాన్మే యజంతే తామసా జనాః. సాత్వికాః దేవాన్ సాత్విక పురుషులు దేవతలను యజంతే పూజిస్తారు. రాజసాః యక్షరక్షాంసి రాజస పురుషులు యక్షులను రాక్షసులను అన్యే తామసాః జనాః ప్రేతాన్ భూతగణాంచ యజంతే ఇతరులైన తామస లక్షణములు గలవారు ప్రేతములను భూతగణములను పూజిస్తారు. వారిలో సాత్వికులైతే సాత్విక గుణం ఉన్న వాళ్ళైతే దేవతలను పూజిస్తారు, రాజసులైతే యక్షరాక్షసులను పూజిస్తారు, తామసులైతే ప్రేతగణములను పూజిస్తారు. యక్షరాక్షసులు అంటే కుబేరుడు, సాత్వికులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, తామసులు అంటే ఉంటారు కదా దేవతలు, ఉగ్ర దేవతలు, ఈ కుల దేవతలు, అలాంటి వారిని తామస దేవతలను పూజిస్తారు. మరి ఒక సంచికలో మరికొన్ని శ్రద్ధాత్రయ విభాగ యోగంలోని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.